తనకు చెందిన స్థలంలో నిర్మాణాలు చేపడుతున్న వారికి పోలీసులు వత్తాసు పలకడం బాధాకరమని, దీనిపై జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేసినట్లు గాజువాకకు చెందిన మురుబాక అనురాధ తెలిపారు.
చినగంట్యాడలో తన తండ్రి కాకార దేముడితో కలిసి ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడారు. తమ స్థలం ఆక్రమించి తమపై దాడి చేసి గాయపరిచిన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. గాజువాక డెబ్బై మూడో వార్డు సనత్ నగర్ సర్వే నెంబర్ నూట ఎనభై ఆరు బై ఒకటిలో నాలుగు వందల గజాల స్థలం ఉందని, ఈ స్థలంలో కరెంటు మీటర్, కంటైనర్ ఏర్పాటు చేసుకున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో గాజువాకకు చెందిన బలగా బాలునాయుడు, కురందాస్ అనే వ్యక్తులు ఆ స్థలాన్ని కబ్జా చేసి నిర్మాణం చేపడుతున్నారని ఆరోపించారు. రాత్రులు పనిచేయిస్తూ తమ స్థలంలోకి తనను రానియకుండా దౌర్జన్యం చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబ సభ్యుల మీద దాడి చేసి గాయపరిచారని మీడియా ముందు వాపోయారు. పోలీసులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. దీనిపై తాను కోర్టుని ఆశ్రయించి కేసు వేసినట్లు తెలిపారు. తమకు న్యాయం చేయాలని కోరారు.
నమస్కారాలు సార్. నా కూతురు మారుబాక అనురాధ అండి. తన భర్త రెండు వేల పద్నాలుగులో ఉదుత్తికి చనిపోయారు సార్. చనిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో చనిపోతే భర్త గారు ఏం చేశారంటే ఈ నూట ఎనభై ఆరు ఒకటిలో రెండు నాలుగు వందల గజాలు మేము పొ పొనమాల శ్రీనివాసరావు అనే దగ్గర నాలుగు వందల గజాలు అగ్రిమెంట్ చేయించుకున్నారండి. మా అల్లుడు మా పాప చేయించుకున్న తర్వాత రెండు వేల పద్నాలుగులో మా అల్లుడు ఉద్దుత్ తుఫానికి బాంబేలో చనిపోయారండి. చిన్న పిల్లలు, బాబుకి టూ ఇయర్స్ కదా, వన్ అండ్ హాఫ్ ఇయర్, పెద్ద బాబుకి సిక్స్ ఇయర్స్ సార్ అండి చనిపోయారు. పాప ఎప్పుడైతే ఆయన చనిపోయారో ఫుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందండి. ఫైవ్ ఇయర్స్ కోలుకోలేదండి. ఎన్ని ట్రీట్మెంట్లు చేసినా ఫుడ్ తినేది కాదు, ఏం చేసేది కాదు, మాట్లాడేది కాదు, ఏమీ చేసేది కాదండి. Two thousand five years sir, అలాగే ఫైవ్ ఇయర్స్ ఇబ్బంది పెట్టింది మాకు. తర్వాత ఏమైందంటే కరోనా వచ్చేసింది. ఈ కరోనా రావడంలో మా అగ్రిమెంట్ చేసుకున్నది కొద్దిగా లేట్ అయింది సార్. లేట్ అయిన తర్వాత మేము పొనమాల శ్రీనివాస గారి దగ్గరికి వెళ్ళాం. సార్ మరి ఇలా లేట్ అయిపోయింది, పాప చూస్తే డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, మీకు మీకు అగ్రిమెంట్ అయితే చేసుకున్నాం, రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, మాకేమిటండి మా పరిస్థితి కొద్దిగా మీరు ఆలోచించండి అంటే, లేదండి మీ అగ్రిమెంట్ చేసుకున్నారు అందుకే ఇప్పటికి కొద్దిగా తేడా ఉంది కదా, మాకు ఏదో మాట్లాడుకుందాం అంటే, అలా కాదండి మాట్లాడుకోవడం అంటే మరి అప్పుడు అగ్రిమెంట్ చేసుకోవడం ప్రకారంగా మేము చేసుకుంటాం అంటే, అది కాదంటే మేము ఆయన ఏదో చెప్తే మేము కోర్టుకి వెళ్ళామండి. కోర్టుకి వెళ్తే లోక అదాలత్లో మాకు డిక్రీ ఇచ్చిందండి. పొనమాల శ్రీనివాసరావుకి మాకు కోర్టు అవుతుంటే పాపకి డిగ్రీ ఇచ్చిందండి. అమ్మ నువ్వు ఈ సైటు రిజిస్ట్రేషన్ చేసేసుకో, ఆయన నీ అప్పు తీర్చలేదట, దాని కాస్ట్ ఎంత ఉందో నిర్ణయించుకొని దాని ప్రకారంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్లో కరోనా వచ్చింది కదా సార్, దీని కాలంగా మన దగ్గర డబ్బులు ఇవన్నీ కొద్దిగా బ్లాక్ అయిపోయి ఏం లేకుండా మరి ఏం చేసామండి, దాన్ని అలా ఉంచామండి. అలా ఉంచింది. ఈ క్రమంలో ఏమైందండి, సైట్ ఖాళీగా ఉంది కదా, సైట్ ఖాళీగా ఉన్నది కాబట్టి దాని మీద ఎవరో మరి ఎవరనేది తెలియదు, ఎవరో కొంతమంది కన్నేసి దాన్ని ఎలాగ ఆక్రమించుకోవాలనేది ట్రై చేశారండి. ఈ ట్రై చేసుకున్న టైంలో అక్కడికి ఎవరో ఇద్దరు వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు, నలుగురు వ్యక్తులు వచ్చి అందులో ఏదో చేస్తున్నారండి. చేస్తుంటే మాకు అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇది మీ సైట్ కదా, ఎవరు వేరే వాళ్ళు వచ్చి ఇనాగ్రేషన్ చేస్తున్నారంటే పంతులు గారు వచ్చారు, ఇక్కడ చూస్తే పంతులు గారు చేసి ఇక్కడ ఏదో బిల్డింగ్ కట్టుకోవడానికి గొయ్యి తవ్వించి ఇనాగ్రేషన్ చేస్తున్నారు ఏంటని అడిగితే మేము వచ్చిన వెంటనే వెళ్ళిపోయారండి. అది ఇది మాదండి, ఇది మీరే ఎలా చేస్తున్నారంటే ఆ రోజు వెళ్ళిపోయారండి. అది ఎప్పుడు
March twenty six.
March twenty six అండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనుకుంటా, ట్వంటీ సిక్స్ ఇప్పుడు కదా సార్. అయిన తర్వాత వీళ్ళు ఏం చేశారండి, ఎప్పుడైతే మేము అయిపోయామో వాళ్ళు ఆగట్లేదు. ఆగకపోతే మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం, సార్ ఈ సైట్ మాది, ఏంటి సార్ ఇది
కంటైనర్ కూడా ఉంది.
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మేము ఏం చేసామంటే మా కంటైనర్ నోటిని అందులో కంటైనర్ పెట్టి దానికి ఎలక్ట్రికల్ మీటర్ పెట్టించుకున్నాం. మీటర్ పెట్టించుకుంటే మాకు తెలియకుండా ఆ ఎలక్ట్రికల్ కంటైనరు ఎలక్ట్రికల్ మీటర్ తర్వాత కట్ చేశారు. కంటైనర్ ఎప్పుడు పట్టుకెళ్ళిపోయారో రాత్రి రాత్రులు ఎక్కడ పట్టుకెళ్ళిపోయారో పట్టుకెళ్ళిపోయారండి.
నైట్
ఏదో కొంతమంది సహాయంతో, వాళ్ళ పేర్లు మనకెందుకు, కంటైనర్ నుంచి పట్టుకెళ్ళిపోయారండి. ఆ డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి, మీకు పెట్టమంటే పెడతాం, ఎవరు పట్టుకెళ్ళారు ఏమిటంటే మేము ఫోటో కూడా తీసాం. పట్టుకెళ్ళిపోయారు. పట్టుకెళ్ళిపోయిన తర్వాత మేము పోలీస్ స్టేషన్లో సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇస్తే ఇగోనండి మా పేపర్లు చూడండి సార్, ఈ సైట్ మాది అంటే సిఐ గారు ఏదో
ఇది కంటైనర్తో ఉన్న ఫోటో మీరే చెప్పండి.
సిఐ గారు చెప్తే సిఐ గారు నేను పిలిపించి మాట్లాడతానులే అన్నారండి. మాట్లాడుతానంటే మా ముందే సిఐ గారు ఏం చేశారంటే ఈ సైట్ ఆల్దంటున్నారు ఎవరిదని ఎంఆర్ఓ గారు ఫోన్ చేశారండి. ఎంఆర్ఓ రిఫర్ చేయలేదు, ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏంటి ఇది పై సైట్ ఎవరిదో ఒకసారి మీరు దీని గురించి దీని గురించి కనుక్కోండి అంటే మేము ఒక లెటర్ రాసి ఎంఆర్ఓ గారు పట్టుకెళ్ళామండి. మేము పట్టు ఎంఆర్ఓ గారు పట్టుకెళ్తే ఎంఆర్ఓ గారు ఏంటన్నారంటే ఈ సైట్ మీది కాదు, మీరు మీది కాదు అనలేదండి సార్, ఈ సైట్ మీరు ఇక్కడ రావద్దు, లోనకి రావద్దండి సార్. అదేంటి సార్ లోనకి రావద్దు అంటున్నారు, ముందు మా అప్లికేషన్ తీసుకోండి సార్, మీకు సిఐ గారు మీకు మీకు ఫోన్ చేసి చెప్పారు కదా, ఇది మాదో ఆల్దో ఒకసారి పరీక్షించండి సార్, ఒకసారి ఎంక్వైరీ చేయండి సార్ అంటే ఆ రోజు నుంచి మరి ఇంకా ఎప్పుడైతే వెళ్ళిపోమన్నారో ఎంఆర్ గారు వెళ్ళిపోమన్నారంటే ఏదో ఇంకా వచ్చేసాండి, పైకి వచ్చాం. వచ్చేసిన తర్వాత ఇదేమైందండి, ఎప్పుడైతే మేము కంటైనర్ వాళ్ళు తీసారో వాళ్ళు మరి ఏం చేశారో మాకు ఇచ్చింది లోక్ అదాలత్లో ఇచ్చిన మాకు ఇచ్చింది దాని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారండి, హైకోర్టుకి వెళ్ళారు. ఈ మధ్యనే వాళ్ళు ఏం చేశారండి, మాకు వీళ్ళు హైకోర్టుకి వెళ్ళక ముందు గొడవలు ఏం జరిగాయండి, అక్కడికి వెళ్ళిన తర్వాత అతను ఏం చేశాడంటే అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి పాపని ఇంకా బూతులు మాట్లాడకూడదు, బూతులు వద్దు ఇక్కడ, తప్పొద్దు, వీడియో పెడతాంలేండి.
వీడియో కూడా మీకు నాకు పెడతాను.
నీకు ఎలా ఎలా బదలు కొడతాను, అలా బదలు కొడతాను, నువ్వేం చేసుకోగలవు, ఏం పీకగలవు, ఏదో ఏం మాట్లాడారు. పోన్లమ్మ ఆయన ఏదో కుర్రోడు కాబట్టి అలా మాట్లాడారు, అందు గురించి ఆ విషయాలు మనకు వద్దు. అది సార్.
లో మా హస్బెండ్ పొన్నమల శ్రీనివాసరావు గారు మా నాన్నగారి ఫ్రెండ్ దగ్గర four hundred square yard site agreement చేయించారన్నమాట. ఆ టైంలో మార్చ్లో చేయించారు. అక్టోబర్ థర్టీన్త్ ఆయన ముంబైలో డెంగ్యూ ఫీవర్తో చనిపోయారు. అక్కడ ముంబైలోనే చనిపోయిన తర్వాత చాలా ఇయర్స్ నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఆయన నేను అక్కడ ఉన్నాను చనిపోయినప్పుడు. తర్వాత మా నాన్నగారితో నేను కొన్ని అంటే కొంచెం మైండ్ రిఫ్రెష్ అయిన తర్వాత మా నాన్నగారు చెప్పాను, నాన్న ఇలా ఆయన అగ్రిమెంట్ చేయించారు కదా, దానికోసం మీరు ఫాలోఅప్ చేయండి అని చెప్పేసి ఆయనకు నేను చెప్తే ఆయన ఆయనతో మాట్లాడుకోవడం ఇవన్నీ, ఎందుకంటే మా హస్బెండ్ లేని తర్వాత ఇంకా నా తర్వాత చూసుకునేది అనేది ఇంకా ఆయనే కదా, పెద్ద ఆయన ఇంకా ఆయన చూసుకుంటూ నా పిల్లల్ని చూసుకుంటూ ఉండేది. ఈలోగా కోవిడ్ రావడం, మళ్ళీ నేను ఆయనకి మళ్ళీ గుర్తు చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈలోగా ఏమో అప్పుడు రేటుకి ఇప్పుడు రేటుకి కొంచెం డిఫరెన్స్ వస్తుంది కదా అది ఇదని మాట్లాడి మొత్తానికి ఆయన ఏదో ఒకలాగా కోర్టులో కూర్చోబెట్టి సెటిల్ చేసి లోక్ అదాలత్లో మేము ఆర్డర్ తెచ్చుకున్నాము. ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత అందులో లోన్ ఉంది. ఈ లో లోన్ ఉంటుండగా ఆయన ఇంకా లోన్ ఉంది అది కూడా క్లియర్ చేసేయండి నాన్న, చేయించేయండి, చేయించి నాకు రిజిస్ట్రేషన్ చేసేయండి అంటే అది కూడా అమౌంట్ అంతా మా నాన్నగారు నాకు వచ్చిన కాంపన్సేషన్ అమౌంట్ ఉంది కొంచెం అమౌంట్, ఆ వచ్చిన కాంపన్సేషన్ అమౌంట్ని పిల్లల పేరుని కొంచెం అమౌంట్ ఫిక్స్డ్ చేసి కొంచెం అమౌంట్ నా త్రీ మంత్స్కి ఒకసారి క్వార్టర్లీ ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది అనమాట. కొంచెం అమౌంట్ బ్యాంక్లో ఉంటుండగా ఇవన్నీ ఆయన రిజిస్ట్రేషన్ చేశారు చేశారు. ఈలోగా two thousand last twenty ఫైవ్లో నా నాకు అమ్మిన ఆయన విత్ కాంపౌండ్ వాల్ గేట్తో ఇచ్చారు నాకు. సడన్గా నాకు అక్కడ సైట్లో ఉంటుండగా ఆ పక్క flat flat number one zero two Harisa Victorious apartment, అందులో నాకు ఓన్ ఫ్లాట్ ఉంది. అక్కడ వాళ్ళు చేశారు, నీ సైట్లోకి వేరే వాళ్ళు ఎవరో ఒక ఫార్టీ మెంబర్స్ వచ్చారు అనేసి. నేను ఇమీడియట్గా వెళ్ళి నేను చూస్తే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినాక వాళ్ళు వెళ్ళిపోయారండి, అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అక్కడ అందులో ఎవరున్నారంటే బలగ బాలునాయుడు, కురుమదాస్ కృష్ణ ఎవరో ఏదో ఎల్లో షర్ట్లు ఏదో వేసుకొని వచ్చి లోన దౌర్జన్యం చేయడానికి ప్రయత్నించారండి. తర్వాత నేను నాకు ఎప్పుడైతే ఇలా చేశారో నా కంటైనర్తో విత్ నా కేస్ నెంబర్ అవన్నీ వేసి కరెంట్ కూడా మీటర్ అది వేయించుకొని నేను అందులో నేను ఉంచుకున్నాను. అది ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ కంటిన్యూగా అందులో కంటైనర్ ఉండగా రాత్రి రాత్రి మీద మనుషులు పెట్టి బలగ బాలునాయుడు నా కంటైనర్ని ముక్కలు ముక్కలు చేసి వ్యాన్లో తీసి ఎక్కడ పడేసాడో తీసుకెళ్ళిపోయాడు, దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయాడు. కరెంట్ మీటర్ కరెంటు ఉన్న కరెంట్ని కూడా కట్ చేయించారు ఆయన. కంటిన్యూ చేయమంటారా? అది అయిపోయింది. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చారండి. మళ్ళీ టూ థౌజండ్ ఇది మార్చిలో అయిపోయింది కదా, మేము కంప్లైంట్ ఇచ్చాము, కమిషనర్ ఆఫీస్ కంప్లైంట్ ఇస్తే పిఎల్సీ చేయించారు. పిఎల్సీ అది పిఎల్ ఎంఎల్ ఎమ్మెల్సీ కాదండి, అది ప్రీ లిటిగేషన్ ఇది ఉంది కదా, అది రిఫరెన్స్ ఇచ్చారు. అది కూడా ఏమన్నారంటే ఈ కేసు హైకోర్టులో ఉంది కాబట్టి మీరు చూసుకోండి అని చెప్పేసి అక్కడ ఆర్డీఓ కూడా మాకు ఇచ్చారు, లెటర్ ఇచ్చారు. అయితే అయిపోయింది. మళ్ళీ కొన్ని డేస్ తర్వాత ఇప్పుడు నవంబర్ ట్వంటీ సిక్స్త్న మళ్ళీ సేమ్ టీము బలగ బాల్నెట్ టీం మళ్ళీ సైట్లోకి వచ్చారు. సైట్లోకి వచ్చినాక నేను మళ్ళీ సైట్లోకి వెళ్తే మా మాకు ఒక ఆర్డర్ కాపీ ఉంది అన్నారు. ఏంటంటే ఆర్డర్ కాపీ అన్నారు. అంటే ఆ మాకు కోర్టు ఇచ్చిందని. ఏం కోర్టు ఇచ్చిందండి ఇది? మీకు మాకున్న లోక్ అదాలత్ని పక్కన పెట్టిన తప్ప మాకున్న మిగతా డా మిగతా హక్కులేమి మాకేం పక్కన పెట్టలేదని అన్న. అప్పుడు మేము డైరెక్ట్ కమిషనర్ దగ్గరికి వెళ్ళాము. కమిషనర్ సార్ దగ్గరికి వెళ్తే సేమ్ అదే టైంలో వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. ఇద్దరిని పక్క పక్కన కూర్చోబెట్టి ఇది మీకు ఉందని చెప్పట్లేదు, ఇందులో మీకు ఉందని మేము కన్స్ట్రక్షన్ చేస్తుంటే తిరిగి నా మీద వీళ్ళు వచ్చి వీళ్ళు ఏం చేస్తారంటే మీకు కన్స్ట్రక్షన్ చేయమని ఇందులో ఏమి ఇవ్వలేదు, ఇందులో అలా ఏం రాయలేదు, మరి నాకు నాకు అర్థమైంది ఇదే, మీకు నాకు చదువు చెప్పండి అని అంటే అక్కడి నుంచి లేసి వచ్చేసారండి. అక్కడితో మళ్ళీ కొన్ని డేస్ ఆగారు. కొన్ని డేస్ ఆగిన తర్వాత సరే ఇలా జరుగుతుందని చెప్పేసి కింద కోర్టులో నేను కేసు ఫైల్ చేసుకున్నాను వాళ్ళ మీద ఇంజెక్షన్ ఆర్డర్ కోసం. ఫెబ్ సెకండ్న వాళ్ళకి సమన్స్ వెళ్ళినాయి. ఫెబ్ థర్డ్ ఫిబ్రవరి థర్డ్న మళ్ళీ సేమ్ ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ నేను తీసుకొచ్చి మళ్ళీ సేమ్ అదే బ్యాచ్ నా మీద నన్ను, మా చెల్లిని, మా అమ్మగారిని మొత్తం మా ఇంట్లో టెన్ ఇయర్స్ నుంచి ఉంటుంది మాట ఆవిడ మా ఇంట్లో సరే ఆవిడని మొత్తం అందరినీ మా ఫ్రెండ్ని మొత్తం రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి బట్టలు కొట్టి మెడలో ఉన్న చైన్ కూడా లాగేసి దౌర్జన్యం చేశారండి. ఆయన బలగ బాలనాయుడు పెట్టిన మనుషులు, వాళ్ళ పేర్లు అంటే నాకు ఎలా తెలుస్తుంది, తెలియదు కదా. మెయిన్ ఆయన. పైగా వాళ్ళు మాట్లాడంటే మీ నేను మిమ్మల్ని చంపేసినా నా మీద కేసులు పెట్టరు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, పోలీసు మాకు సపోర్ట్ ఉంది, మేము అందరినీ మేనేజ్ చేసాం, అందరినీ కొనేసాము, ఇలాగే మాట్లాడుతున్నారు. అలాగే అలాగే మాట్లాడారు కదా నన్ను ఆ రోజు. అలా ఆ రోజు మళ్ళీ కమిషనర్ గారికి మళ్ళీ కంప్లైంట్ తీసుకెళ్ళి ఇక్కడ కొట్టిన వీడియోలు ఇవన్నీ చెప్తే పోలీస్ కమిషనర్ సార్ నాకు లేడీ కానిస్టేబుల్ జెంట్ కానిస్టేబుల్ని పంపించారు. పంపించినాక ఆ టూ డేస్ మళ్ళీ వర్క్ ఆపేశారు. మళ్ళీ సేమ్ మేము మేము వెళ్తుంటే ఆపేస్తున్నారండి, మళ్ళీ మేము వచ్చేస్తుంటే అంటే ఇంకా రోజు ఇంకా వాళ్ళగా వంద మందిని తీసుకెళ్ళడం నాకు వాళ్ళకున్నంత డబ్బు లేదు నా దగ్గర. అక్కడ నించుంటే
ఏ న్యాయం కావాలి? ఏ న్యాయం కావాలి చెప్పండి.